భారతదేశంలో బంగారం అంటే కేవలం విలువైన లోహమే కాదు, అది మన సంస్కృతి, సాంప్రదాయం, భావోద్వేగానికి చిహ్నంగా కూడా చూస్తారు. పెళ్లిళ్లు, శుభకార్యాలు, పండుగలు ఇలా ఏ సందర్భమైనా బంగారం కొనడం మన జీవన విధానంలో ప్రధాన భాగమైపోయింది. ప్రస్తుతం గ్రాముకి ధరలు భారీగా పెరగడంతో బంగారం కుటుంబాల ప్రధాన పెట్టుబడిగా మారిపోయింది. అయితే చాలా మందికి తెలియని ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆభరణాల్ని తయారు చేసే ప్రక్రియలో ప్రతి పది గ్రాముల బంగారానికి దాదాపు ఒక గ్రాము వరకు నష్టం సంభవిస్తుంది. ఈ నష్టం చివరికి వినియోగదారుడే భరించాల్సిన పరిస్థితి వస్తుంది. బంగారం స్వచ్ఛతని సాధారణంగా క్యారెట్లలో కొలుస్తారు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వంద శాతం స్వచ్ఛమైంది అయినప్పటికీ అది చాలా మృదువైందిగా ఉంటుంది. ఆభరణాల్ని మన్నికగా ఉండేలా చేయడానికి రాగి, వెండి, జింక్, కాడ్మియం వంటి లోహాల్ని కలిపి ఇరవై రెండు క్యారెట్లు లేదా పద్దెనిమిది క్యారెట్ల బంగారంగా మార్చుతారు. అయితే తయారీ సమయంలో కరిగించడం, మలచడం, కట్ చేయడం, పాలిష్ చేయడం వంటి దశల్లో చిన్న చిన్న ముక్కల రూపంలో బంగారం పనిముట్లకి అంటిపడ్డం లేదా ధూళిలా మారిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కలిపి ప్రతి పది గ్రాములకి సుమారు ఒక గ్రాము వరకు నష్టం ఏర్పడుతుంది. నగల వ్యాపారులు చెబుతున్న దాని ప్రకారం మీరు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఇచ్చి గొలుసు చేయించుకుంటే పూర్తయిన ఆభరణం తూకం సుమారు తొమ్మిది గ్రాములనే చూపిస్తుంది. అయినప్పటికీ మీరు మొత్తం పది గ్రాముల ధరని చెల్లించాల్సిందే. ఈ వేస్టేజ్ని తయారీ భాగంగా పరిగణిస్తారు. అలాగే మీరు పాత ఆభరణాల్ని, ముఖ్యంగా బిఐఎస్ హాల్మార్క్ చేసిన వాటిని మార్పిడి చేస్తే వేస్ట్ కొంత తగ్గుతుంది. కొన్ని సందర్భాల్లో ఒక గ్రాము కన్నా తక్కువ నష్టమే ఉంటుంది. పాత ఆభరణాల్ని కరిగించి శుద్ధి చేస్తే వాటిలో ఉన్న మిశ్రమ లోహాలు కాలిపోతాయి. ఫలితంగా తీసుకునే స్వచ్ఛమైన బంగారం బరువు తక్కువగా ఉంటుంది. అందుకే శుద్ధి అనంతరం లభించే బంగారం బరువు, స్వచ్ఛత ధృవీకరణ పత్రం, బరువు వ్యత్యాసం వంటి విషయాల్ని కొనుగోలుదారులు తప్పనిసరిగా తనిఖీ చేయాలని బంగారం నిపుణులు సూచిస్తున్నారు. పాత ఆభరణాల్ని తిరిగి ఆభరణాలు లాగానే మార్చడం కంటే వాటిని కరిగించి స్వచ్ఛమైన బంగారు బిస్కెట్లు లేదా బారులుగా తయారు చేయించడం పెట్టుబడిదారులకి చాలా మంచిది. ఇందులో తయారీ ఛార్జీలు ఉండవు, స్వచ్ఛత ఎక్కువగా ఉంటుంది. అలాగే భవిష్యత్తులో అమ్మడానికి సులభతరమవుతుంది. తాకట్టు పెట్టడానికి కూడా అధిక విలువకి అంగీకరిస్తారు. ఇప్పటి పరిస్థితుల్లో గ్రాము బంగారం ధర పన్నెండు వేలకు పైగా ఉండడంతో మార్పిడి ప్రక్రియలో జరిగే చిన్న నష్టం కూడా వేల రూపాయలకి చేరుతుంది. చాలా మందికి ఈ లెక్కలు తెలియక అనవసర నష్టాల్ని ఎదుర్కొంటున్నారు. సురక్షితమైన గోల్డ్ కొనుగోలు కోసం ముఖ్య సూచనలు ఇవే. ఎప్పుడూ బిఐఎస్ హాల్మార్క్ బంగారమే కొనాలి. ఆభరణం చేసేందుకు ఇచ్చే ముందు తూకం, శుద్ధత వివరాలు స్పష్టంగా అడగాలి. తయారీ ఛార్జీలు మరియు వేస్టేజ్ శాతం ముందుగానే రాతపూర్వకంగా తీసుకోవాలి. మార్పిడి చేసే సమయంలో శుద్ధత ధృవీకరణ పత్రం తప్పనిసరి. బంగారం ధరలు పెరుగుతున్న నేటి కాలంలో ప్రతి గ్రాము విలువైందే. నగల తయారీలో జరిగే ఒక గ్రాము నష్టం చిన్న విషయమేమీ కాదు. అది మీ జేబుపై ప్రత్యక్ష ప్రభావం చూపిస్తుంది. కానీ సరైన అవగాహన, బిఐఎస్ హాల్మార్క్ ఎంపిక, పారదర్శక బరువు శుద్ధత తనిఖీలు చేస్తే మీరు పెట్టే ప్రతి రూపాయి సురక్షితంగా ఉంటుంది. మీ బంగారం మాదిరిగానే మీ పెట్టుబడి మెరిసిపోవాలంటే తెలివైన నిర్ణయాలే కీలకమని నిపుణులు చెబుతున్నారు.